జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం కదా, ఎంతవరకు వచ్చాము? అరణ్య పర్వం అయిపోయింది, అజ్ఞాతవాసం కూడా అయిపోయింది. అర్జునుడు ఇప్పటి వరకు బృహన్నలుగా ఉన్నాడు. ఇక ఇప్పుడు అర్జునుడిగా అంటే జమ్మి చెట్టు మీద నుంచి తన ఆయుధాలు తీసుకొని ఏదైతే కౌరవ సైన్యం వచ్చిందో వాటితో యుద్ధం చేయడానికి ఒంటరిగా వెళ్ళాడు. ఒంటరిగా ఎందుకు వెళ్ళాడో తెలుసు కదా, అంతకు ముందు రోజే సుశర్మ తన మొత్తం బలగంతో వచ్చేసాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హస్తినాపుర బలగాన్ని కూడా తీసుకొచ్చారు కాబట్టి pandavulu, విరాటరాజు వీళ్ళంతా అక్కడ యుద్ధం చేయడానికి వెళ్ళి అటువైపు ఉన్నారు. సో రాజ్యంలో ఉన్నది ఇప్పుడు ఉత్తర కుమారుడు అర్జునుడే కాబట్టి వాళ్ళిద్దరే వచ్చారు. సో ఇప్పుడు ఉత్తర కుమారుడికి చెప్పి ఏదైతే జమ్మి చెట్టు నుంచి ఆయుధాలు తీసేసుకున్నాడో ఒక్కసారి దేవదత్తం అయితే పూరించాడు. ఇంతవరకైతే మనం చెప్పాం కదా. సో ఇప్పుడు దేవదత్తం పూరించి తన గాండీవాన్ని అలా ఒక్కసారి లాగి వదిలేస్తే కౌరవ సైన్యం ఆ శబ్దానికే గుండెలాగి కొంతమంది చచ్చిపోయారంట. అంత అద్భుతంగా ఉంటది. ముఖ్యంగా విరాట పర్వానికి సంబంధించి ఈ ఏదైతే యుద్ధం జరుగుతుందో కౌరవ సైన్యానికి అర్జునుడికి మధ్య, ఎందుకంటే కౌరవ సైన్యంలో ఉన్నది ఒకరా ఇద్దరా కాదు, వాళ్ళ వైపే bheeshmudu, drona, కృపాచార్యుడు, karnudu, అశ్వత్థామ, వీళ్ళందరూ కాకుండా duryodhana, దుశ్శాసనుడు, వాళ్ళ తమ్ముళ్ళు సోమదత్తుడు, ఇలా ఒకరా ఇద్దరా ఇంతమంది సైన్యం అంతా ఒకవైపు, 10,000 గుర్రాల సైన్యంతో వీళ్ళు వస్తారు, 10,000 ఏనుగుల సైన్యంతో వస్తారంటే ఒక్కొక్కటి ఒక్కొక్క విభాగం 10,000 10,000 ఉంటుంది. సో అంత పెద్ద సైన్యాన్ని తీసుకొని వీళ్ళు వచ్చారు. ఇప్పుడు అర్జునుడు ఒక్కడే ఒంటరిగా ఉన్నాడు. సో ఇప్పుడు ఫస్ట్ ఏమైంది, వీళ్ళందరూ ఏమనుకుంటారు, bheeshmudu అందరినీ పిలిచి ఏమంటాడంటే, ఇప్పుడు అర్జునుడు 13 సంవత్సరాల కోపంతో ఉన్నాడు కాబట్టి వెంటనే మనం ఆయన మీదికి ఒంటరిగా మనం యుద్ధానికి వెళ్తే ఆయన ముందు నిలవలేము, కాబట్టి మనం ఏం చేద్దాం, అందరం కలిసికట్టుగా అర్జునుడితో యుద్ధం చేద్దాము అని చెప్పేస్తాడు. ముందు karnudu కాదు అది ఇది అంటాడు. మొత్తానికైతే అందరూ ఒప్పుకుంటారు. ఇప్పుడు bheeshmudu ఒక ప్లానింగ్ అయితే వేశాడు. అదేంటంటే మొత్తం ఏదైతే సైన్యం ఉందో ఆ సైన్యాన్ని మొత్తం కూడా 4 భాగాలుగా చేశాడు. 4 భాగాలుగా చేసి మధ్యలో drona, కృపుడు, అశ్వత్థామ, అదేవిధంగా ముందు karnudu ఇలా ఉండేటట్టు వీళ్ళ నలుగురితోటి 4 భాగాలు చేశాడు. అదేవిధంగా మధ్యలో ఎవరిని ఉంచారు అంటే వికర్ణుడు, దుశ్శాసనుడు, shakuni, సైంధవుడు. ఒక సైన్యాన్ని అంటే ఏదైతే సైన్యం తెచ్చారో దాంట్లో సగ భాగాన్ని తీసుకుని duryodhana ముందు వెళ్తుంటాడు. అయితే అర్జునుడు ఏం చేస్తాడు, వీళ్ళ వ్యూహాన్ని ముందుగానే పసిగట్టి ఇందులో duryodhana లేదు, అదేవిధంగా ఆలమందలు కూడా లేవు, అంటే duryodhana ముందుగా వెళ్ళాడని చెప్పేసి వీళ్ళందరినీ దాటుకొని, అంటే వీళ్ళెవ్వరితో యుద్ధం చేయకుండా పైనుంచిగా duryodhana వైపు వెళ్ళిపోతాడు. ఇప్పుడు వీళ్ళ వ్యూహం అయితే పూర్తి స్థాయిలో బెడిసి కొట్టేసింది. దీంతో ఇప్పుడు వీళ్ళకి ఏంటి, ఇప్పుడు అర్జున్ని ఓడించడం కన్నా duryodhana వాళ్ళు రక్షించుకోవడం చాలా అవసరం. ఎందుకంటే అర్జునుడు ముందు duryodhana కొన్ని సెకండ్లు కూడా ఉండలేడు. కొన్ని సెకండ్ల పాటు యుద్ధం చేసినా కూడా వెంటనే అర్జునుడి చేతిలో duryodhana చావడం కావడం కాబట్టి పిడుగుల్లాగా, అంటే ఓవైపు ముందు అర్జునుడు వెళ్తాడు, duryodhana దగ్గర ఉన్నటువంటి ఆలమందలన్నింటినీ కూడా వెంటనే కొన్ని క్షణాలలో ఆలమందలన్నింటినీ కూడా విరాట రాజ్యం వైపు పంపిస్తాడు. ఇప్పుడు పూర్తిగా duryodhana సైన్యాన్ని చీల్చుకొని duryodhana వైపు వెళ్ళిపోతుంటాడు. అప్పుడు వెంటనే ఒక పిడుగు పడ్డట్టుగా వెంటనే ఓ వైపు నుంచి karnudu, ఓ వైపు నుంచి bheeshmudu, వీళ్ళిద్దరూ వచ్చి మధ్యలో నిల్చుంటారు అర్జునుడికి. సో ఇప్పుడు ముందు అర్జునుడు ఉంటాడు, వెనక duryodhana ఉంటాడు, ఓ వైపు నుంచి bheeshmudu వచ్చాడు, ఓ వైపు నుంచి karnudu వచ్చాడు. ఇక వీళ్ళందరూ ఇలా ఇలా రాగానే వెనక నుంచి మిగిలిన వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు. మిగిలిన వాళ్ళంటే తెలుసు కదా మనకు, అశ్వత్థామ వస్తాడు, drona వస్తాడు, కృపాచార్యుడు వస్తాడు, సోమదత్తుడు వస్తాడు, దుర్యోధన్ని తమ్ముళ్ళు ఉన్నారు, karnudu తమ్ముళ్ళు ఉన్నారు. సో ఇలా వీళ్ళందరూ వచ్చేసి ఎలా ఉంటారంటే, ఇప్పుడు ఎలా ఉంటదంటే వీళ్ళందరూ వచ్చేసరికి మధ్యలోకి వచ్చేసి అర్జునుడు ఉంటాడు, చుట్టూ ఈ సైన్యం ఉంటది. అసలు ఈ సైన్యాన్ని చూడగానే ఒక్కసారి ఇప్పుడు రథం నడుపుతుంది ఎవరు? ఉత్తర కుమారుడు కాబట్టి ఉత్తర కుమారుడికి కాళ్ళు చేతులు ఆడవు. అయ్యా బాబో, ఈ సైన్యం ఏంటి, ఈ సైన్యంతో మనం ఎలా ఎదుర్కొంటాము, ఒక్కడిగా ఉన్నావు నువ్వు, ఎలా మామ ఎలా ఎదుర్కొంటావు అంటే అప్పుడు అర్జునుడు ఒక చిన్న నవ్వు నవ్వి, అల్లుడా, ఇంత కాలానికి నా యుద్ధ విద్యను ప్రదర్శించే అవకాశం వచ్చింది, ఇంతమందితో నేను యుద్ధం చేసి గెలవగలిగితే అప్పుడు కదా నన్ను వీరుడు అనేది, నువ్వేమీ భయపడకు, నీ మీద చిన్న ఘాటు కూడా పడనివ్వను నేను, అలా వీళ్ళతో యుద్ధం చేస్తాను చూడు అని చెప్పేసి వాళ్ళతో యుద్ధానికి సిద్ధమవుతాడు. అయితే సిద్ధమయ్యే ముందు ఉత్తర కుమారుడితో ఇలా చెప్తుంటాడు అనమాట. సారథి, అదిగో బంగారు వేదికతో మెరిసిపోతున్నటువంటి పతకం కనిపిస్తుంది చూడు, అదే ద్రోణాచార్యులది. సింహం తోక ధ్వజాగ్రం ఉంది చూడు, అదే అశ్వత్థామది. ఇక జెండా మీద బంగారు వృషభం ప్రకాశిస్తుంది చూడు, అది కృపాచార్యులది. శంఖంలా మెరిసిపోతున్న పతకం కనిపిస్తుంది చూడు, అది karnudu. ఇక మహోగ్రమైన తాళధ్వజం కనబడుతుంది చూడు, అది మా పితామహుడైనటువంటి bheeshmudu. ఇదిగో మనకు చాలా దూరంలో కనిపిస్తుంది చూడు పాము జెండా, ఆ జెండానే duryodhana. సో ఇలా చెప్పేసిన తర్వాత ఇంకా ఏమంటాడంటే ఉత్తర కుమారుడితో, మనకు ద్రోణాచార్యుడు నా గురువు కాబట్టి నేను గురువుతో యుద్ధం చేయలేను, కాబట్టి సాధ్యమైనంత వేరే అంటే ద్రోణాచార్యుడు నా మీద యుద్ధానికి వచ్చి నన్ను బాధ పెట్టేలా బాణాలు వేసే వరకు కూడా నేను ద్రోణాచార్యుడితో యుద్ధం చేయను. కాబట్టి నువ్వేం చేస్తుండంటే సాధ్యమైనంత వేరే ద్రోణాచార్యుడు రథాన్ని తప్పించుకొని పోతుండంటే ఆయన వైపు మనం బాణాలు వేస్తుంటాము, కానీ ఆయనతో నేరుగా తలపడి యుద్ధం చేయకుండా పక్క నుంచి వెళ్ళిపోతుంటాము. అదేవిధంగా అశ్వత్థామతో కూడా నువ్వు ఇలాగే చేయాలి, ఎందుకంటే అశ్వత్థామ కూడా గురువు యొక్క కొడుకు కాబట్టి నాకు నా సోదర సమానుడు కాబట్టి నేను ఆయనతో కూడా ఆయన నా మీదికి యుద్ధానికి వచ్చే వరకు చెయ్యను, అది మా పితామహుడైనటువంటి bheeshmudu. చూడు, ఈయన దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, ఆయనకే కోపం వచ్చిందా పరశురాముడు అంతటి వాడిని 3 చెరువుల నీళ్లు తాగించినటువంటి వ్యక్తి, యుద్ధ విద్యలన్నీ ఆయనకు తెలుసు. ఆయన ముందు మనము యుద్ధం చేయడం అంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులు వేసినట్టు. కాబట్టి ఆయన దగ్గరికి మనం వెళ్ళినప్పుడు జాగ్రత్తగా మనం నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ ముగ్గురు విషయంలో మాత్రము నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. ఇక మిగిలింది అక్కడ కనిపిస్తున్నాడు కదా karnudu, వాడు కనుక మన ముందుకు వచ్చేస్తే మాత్రం నేరుగా యుద్ధానికి సిద్ధంగా, వాడసలు నాతో యుద్ధం చేయడానికే పుట్టినట్టుగా చేస్తాడు. నిజానికి karnudu మహావీరుడు. నేను కూడా అతని గురించి చాలా విన్నాను. కాకపోతే మా ఇద్దరిలో యుద్ధం అంటూ జరిగితే ఎవరు గెలుస్తారు, ఎవరిది పై చెయ్యి అవుతుందనేది నాకు కూడా తెలియని విషయమే. ఎందుకంటే పరశురాముడి దగ్గర యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. యుద్ధం అంటే చాలు ఎక్కడ లేని ఆవేశం వచ్చేస్తుంది అతనికి. యుద్ధం అంటే మహా ఇష్టం కర్ణుడికి. కాబట్టి ఈ రోజు నేను karnudu తేలిపోతుంది. కర్ణుడితో ఒకవేళ కర్ణుడే నాకు నేరుగా యుద్ధం చేయాల్సి వస్తే మాత్రం నువ్వు ఒక్క నిమిషం కూడా ఆలోచించకు, karnudu మీది మీదికి వెళ్తుండు. ఇక కృపాచార్యుడి విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే నా చిన్ననాడు వేలు పెట్టి నడిపించినటువంటి గురువు కాబట్టి ఆయన విషయంలో చూసి మనం ముందుకెళ్దాము. ఇక మన చేతికి దుర్యోధనుడే చిక్కాడా అన్న ప్రతిజ్ఞను కూడా పక్కన పెట్టి ఈరోజు వాడిని నేను చంపి తీరుతాను. దుర్యోధనుడు మనకు చిక్కడం అంటే ఇంకా అసలు అంతకన్నా మనం సంతోషించాల్సిన విషయం లేదు. కాకపోతే ఏంటి అంటే bheeshmudu, karnudu, అదేవిధంగా నా గురువు గారు ఉండగా మనకు దుర్యోధనుడు చిక్కుతాడని నేను అనుకోను. ఖచ్చితంగా వీళ్ళు అడ్డుపడతారు, ఏం జరిగితే అది జరుగుతుందని చెప్పేసి ఇంకా అందరి మీదికి యుద్ధానికి వెళ్తుంటాడు. అస్సలు ఇక్కడ అర్జునుడు యుద్ధం గురించి చెప్తారు కదా, అర్జునుడు సవ్యసాచి. ఒకసారి ఎడమ చేతిలో బాణం గాండీవం ఉంటే ఒకసారి కుడి చేతిలో ఉంటుంది. ఇలా మార్చుకుని ఇలా వదులుతుంటాడు, ఇలా మార్చుకుని ఇలా వదులుతుంటాడు. అసలు మనం బాణం అనేది ఇలా ఉంటది, కానీ అర్జునుడు వదులుతుంటే అది చక్రంలా కనిపిస్తుంది అంట. ఎందుకంటే బాణం ఎక్కడ సందు ఉండదు, బాణాలు వదులుతుంటే అది చక్రంలా కనిపిస్తుంటది. అంత వదులుతుంటాడు. ఒక్కసారి బాణం వదిలితే అది మినిమం 60 మందిని చీల్చుకుని వెళ్ళి కానీ బాణం ఆగదు. అలా బాణాలు వదులుతుంటాడు. శత్రువుల దగ్గర నుంచి ఎన్ని బాణాలు వచ్చినా ఆయనకు కానీ ఆయన రథసారథిగా ఉన్నటువంటి ఉత్తర కుమారుడు కానీ చిన్న ఘాటు కూడా పడదు. అసలు ఆయన ఈ రథాన్ని రక్షించుకుంటాడు, రథచక్రాలను రక్షించుకుంటాడు, రథసారథిని రక్షించుకుంటాడు. రక్షించుకుంటూ ఇంతమందితో యుద్ధం చేస్తుంటాడు. ఒక ఇసుక దిబ్బగా చేసి దాని మధ్యలో గీత గీస్తే ఎలా ఉంటుందో అర్జునుడు ఆ మందలో నుంచి అలా వెళ్తూ ఇలా వస్తుంటాడు. అసలు ఆయనను తట్టుకో, arjuna నువ్వు రా నాతో యుద్ధానికి అని ఇలా అర్జునుడు ముందుకు వచ్చి ఎవరైనా నిలబడ్డాడో వాడి నోట్లో మాట పూర్తి కాకముందే వాడిని చంపేస్తుంటాడు. గుర్రాలు, ఏనుగులు, రథాలు, మనుషులు ఇట్లా కుప్పలు కుప్పలుగా పడిపోయి ఉంటాయి. అసలు రక్తం పారుతూ ఉంటది. ఎముకల శబ్దం అంట పటపట పటపట పట అని ఆ శబ్దం వినిపిస్తూనే ఉంటుందంట. అంటే అలా ఎముకలు విరుగుతూనే ఉంటాయి. పైనుంచి దేవతలు చూసి ఏంటి అర్జునుడు ఆవేశం, యుద్ధం చేస్తుంది అర్జునుడా లేకుంటే రుద్రుడా, ఈయననేమైనా రుద్రుడు పూనాడా, లేకపోతే ఏంటి అర్జునుడిలో ఇంతటి ఆవేశం ఎప్పుడు కనిపించలేదు. ఈవెన్ మహాభారత యుద్ధంలో కూడా ఆచి చూసి యుద్ధం చేస్తాడే అర్జునుడు తప్ప ఇంత ఆవేశంతో యుద్ధం చేయడు. అలాంటిది ఇక్కడ యుద్ధం చేస్తుంటాడు, అసలు వచ్చిన వాళ్ళని వచ్చినట్టు తెగ మారుస్తూ ఉంటాడు. దీనితో ఇంకా bheeshmudu అంటాడు వెంటనే ద్రోణుడితోటి, ఈ అర్జునుడు ఇంత ఆవేశంగా ఉంటాడని నేను అస్సలు అనుకోలేదు, అర్జునుడు ఇప్పుడు వీరావేశంలో ఉన్నాడు, అతన్ని మనం అడ్డుకోలేము, మనం ఒంటరిగా అర్జునుడితో యుద్ధం చేయడం అంటే ఖచ్చితంగా మన రాజుని మనం కోల్పోవడమే, కాబట్టి ఇప్పుడు మనం అందరం కలిసి యుద్ధం చేద్దాం అంటారు. అంటే ఫస్ట్ వేసుకున్నారు కదా ఏదైతే అందరం కలిసి యుద్ధం చేయాలనేటువంటి ప్రణాళికను. సో ఇప్పుడు అందరూ ఒకవైపుకి వచ్చేసారు. ద్రోణుడు వచ్చాడు, bheeshmudu వచ్చాడు, అశ్వత్థామ వచ్చాడు, karnudu వచ్చాడు, duryodhana తమ్ముళ్ళు, shakuni, సైంధవుడు, సోమదత్తుడు, వీళ్ళందరూ కాకుండా karnudu తమ్ముళ్ళు, duryodhana తమ్ముళ్ళు, వాళ్ళు తెచ్చుకున్నటువంటి అపారమైనటువంటి సైన్యం. ఈ సైన్యం అంతా ఇప్పుడు ఒక పక్కకు వచ్చేసింది. అర్జునుడు ఒక్కడు ఇప్పుడు అందరితో యుద్ధం చేయాలి. కాబట్టి ఇప్పుడు ఏంటి, అర్జునుడు ఖచ్చితంగా భీష్ముడితోటి, ద్రోణుడితోటి, కర్ణుడితో కూడా యుద్ధం చేయాలి. ఇంతలో karnudu ఏం చేస్తాడంటే, అశ్వత్థామ karnudu వైపు చూసి ఒక మందహాసం చేస్తూ నవ్వుతూ ఇలా అంటాడు, ఓ ఎప్పటి నుంచో అర్జునుడితో యుద్ధం చేస్తా యుద్ధం చేస్తా అని ఇన్ని మాటలు మాట్లాడావు కదా, చూడు ఈ రోజు అర్జునుడు వచ్చి నీ ముందు నిల్చున్నాడు, నీ పరాక్రమం ఏంటో నేను చూస్తాను, వెళ్ళు వెళ్ళి యుద్ధం చెయ్యి అంటాడు. సో ఇప్పుడు భీష్ముని, ద్రోణుణ్ణి, కృపాచార్యుని, అశ్వత్థామను అందరినీ ఇలా పక్కన పెట్టి karnudu వచ్చేసి అర్జునుడు ముందు నిల్చున్నాడు. ఇప్పుడు karnudu అర్జునుడు ఎదురెదురు పడ్డారు. అసలు వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు, ఎవరి శక్తి ఏంటో తెలియడానికి మిగిలిన వాళ్ళందరూ వాళ్ళ ఆయుధాలు పక్కన పెట్టేసి, వాళ్ళు చేస్తున్న పని పక్కన పెట్టేసి ఇలా నిల్చుండిపోతారు. అసలు వీళ్ళ యుద్ధం కదా, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా మనం కర్ణార్జునుల యుద్ధం చూడాలని, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి అయితే అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. సో karnudu అర్జునుడు యుద్ధానికి సిద్ధమయ్యారు. తర్వాత ఏం జరిగింది, వీళ్ళిద్దరిలో గెలిచింది ఎవరు, ఓడింది ఎవరు, ఆ తర్వాత అర్జునుడు ఏం చేశాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, చూడొచ్చు. Thank you. జై హింద్.